ఆదిలాబాద్లోని రిమ్స్ ఆసుపత్రిలో మరిన్ని వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొస్తామని, కార్పొరేట్కు ధీటుగా సేవలు అందించేలా చర్యలు చేపడతామని స్థానిక పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు తెలిపారు. ఆసుపత్రిలో extra corporeal shock wave lithotripsy యంత్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాయల్ శంకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాపురావు మాట్లాడుతూ ఈ యంత్రం సహాయంతో కిడ్నీలో ఏర్పడుతున్న రాళ్లను నొప్పి లేకుండా తొలగించవచ్చన్నారు. ఈ నెలాఖరులో జిల్లాకు రానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆసుపత్రిని సందర్శించే అవకాశాలున్నాయని అన్నారు.
కిడ్నీ స్టోన్ తోటి చాలా బాధపడుతూ వాళ్ళకి తెలియకుండా అనేక ఆ, నాటు వైద్యం చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాలు చెడగొడుతున్నారు. కాబట్టి కొత్త టెక్నిక్ తోటి ఒక మంచి ఆ, స్టోను ఏదైతే ఉన్నదో ఆ స్టోను తీయడానికి అన్- అన్ని రకాలుగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేయాలని కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్లో పోయే స్తోమత కూడా ప్రజలకు చాలామందికి ఉండదు. కాబట్టి పేదవాళ్ళందరూ కూడా ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేయాలని కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రాబోయే రోజు.